బ్యాంకు ముందరే స్కాన్ చేసి పెట్టింటారా?
నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మరి మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అద్భుత లాక్ కింద ఉన్నటువంటి వైన్ షాప్.
స్టాక్ బోర్డు పెట్టాలి ఆడ, గవర్నమెంట్ కదా అది.
ఇది ప్రభుత్వ దుకాణము అయినప్పటికీ కూడా ధరల పట్టిక లేదని వినియోగదారులు వాపోతున్నారు. ఇందులో మరి బ్రా కంపెనీ బ్రాండ్లకు సంబంధించి Mansion House, eight P M, White Hall, Teachers, Royal Stag వంటి వాటితో పాటు కింగ్ఫిషర్ వంటి బీర్లు లేకపోవడం విచారకరంగా ఉందని, కేవలం ఫాస్టర్ బీర్ ఒకటి లభ్యమవుతోందని, త- ఇతరత్ర చీప్ బ్రాండ్లు విక్రయిస్తున్నారని మరి ఆ మద్యం ప్రియులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఏ వద్దు, లోన్కి ఎట్లా లోన్ కూడా రాకూడదు. లోన్ రాకూడదు.
ఈ విషయంలో మరి ఏపీ జీరో వన్ న్యూస్ వారిని సంప్రదించగా దాదాపు ఒక నెల నుంచి ఆ, మ్యాన్షన్ హౌస్ సరఫరా లేదని వారు అంటున్నారు.
లోన్ రాకూడదు.
ఏది ఏమైనప్పటికీ మరి ఉండాల్సినటువంటి కంపెనీకి చెందినటువంటి స్టాక్ ఉండకుండా ఉందని, మరి ఉదయం పదిన్నర నుంచి పదకొండు గంటలకే స్టాక్ షాప్ తెరిచినా అప్పటికే స్టాక్ లేదని చెప్పి ఎందుకో అర్థం కావడం లేదని పలువురు వాపోతున్నారు. ఏదేమైనా ప్రభుత్వం మద్యం దుకాణాల్లో.